కావ్య. అప్పుడే కనకమైతే నువ్వేం చేసినా మళ్ళీ అల్లుడు గారి దృష్టిలో నువ్వు తప్పు చేసిన దానిలా ఉండకూడదు. ఈసారి గనక నీ వల్ల తప్పు జరిగితే ఎవ్వరూ కూడా నిన్ను క్షమించరు అని అంటూ ఉంటుంది కనకమైతే. ఆ పరిస్థితి నేను తెచ్చుకోనమ్మా అని అంటూ ఉంటుంది కావ్య. తెచ్చుకోకూడదని నేను అనుకుంటున్నాను అని అనగానే ఇక రాజైతే ఆఫీస్కి వెళ్ళి మొన్న డిజైన్స్ బాగా రాక అవార్డు మనకి రాలేదు, కానీ ఈసారి ప్రతి ఒక్కళ్ళు కష్టపడండి, మీ టాలెంట్ని బయటికి తీయండి, మీ డిజైన్స్ ఈసారి మనకి వంద కోట్ల ప్రాజెక్టు తీసుకురావాలి, మనకి ఈ ప్రాజెక్టు ఓకే అయితే ఒక్కొక్కళ్ళకి నేను ఇచ్చే బహుమతి మామూలుగా ఉండదు అని రాజు అయితే తన స్టాఫ్కి అయితే చెప్తూ ఉంటాడు. ఇక తన స్టాఫ్కి చెప్పిన తర్వాత అప్పుడే ఇంకా స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. ఇంతలో శృతి అయితే ఆ రోజు కావ్య మేడం వల్లే అవార్డు పోయిందని సార్ కావ్య మేడంని అపార్థం చేసుకున్నారు, కానీ ఈసారి మాత్రం అలా జరగకూడదు, ఈసారి మాత్రం కావ్య మేడమే డిజైన్స్ వెయ్యాలి, మేడంకి ఫోన్ చేస్తాను అని ఫోన్ చేస్తుంది. ఇక కావ్యకైతే శృతి శృతి కావ్యకి ఫోన్ చేసిన తర్వాత అప్పుడే ఇక కావ్య అయితే చూడు శృతి, నాకు ఏం చెయ్యాలో నాకు తెలుసు, ఏం చెయ్యాలో నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారమే మనం వెళ్దాము అని అంటూ ఉంటుంది. కావ్య అయితే సరే మేడం అలాగే చేద్దాం, ఈసారి మాత్రం రాజు సార్ ఎవరి ముందు తలంచుకోకూడదు, మన కంపెనీ పేరు ప్రతిష్టలు ఎదిగిపోవాలి అని అంటూ ఉంటే తప్పకుండా ఒక్కసారి దెబ్బతిన్న సింహం మళ్ళీ ఇంకా ఎక్కువగా గర్జిస్తుంది, ఆ విషయం మన శత్రువులు తెలుసుకోవాలి అని కావ్య చాలా బాగా చెప్తూ ఉంటుంది శృతికి. తర్వాత కావ్య అయితే జ్యువెలరీ షాప్కి వెళ్తుంది. జ్యువెలరీ షాప్కి వెళ్ళి మీరు నాకు జ్యువెలరీ డిజైన్ వేయాలని ఫోన్ చేశారు కదా, నా పేరు కావ్య అని అంటూ ఉంటే కావ్య మేడం మీరేనా, మీరే మాకు కొన్ని డిజైన్స్ ఇవ్వాలి మేడం అని అంటూ ఉంటే తప్పకుండా ఇస్తాను, ఎటువంటి డిజైన్స్ ఇవ్వాలి అని అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. మేడం ఇలా కంపెనీలకి మీరు ఇస్తారు కదా మేడం డిజైన్స్, అలాంటి గొప్ప గొప్ప డిజైన్స్ మాకు కావాలి అని అనగానే అదేంటి కంపెనీకి సంబంధించిన డిజైన్స్ కావాలా, మీరు ఇంకా నా దగ్గర ఏమన్నా గోల్డ్ రింగ్స్ ఇయర్ రింగ్స్కి సంబంధించిన డిజైన్స్ ఇవ్వమంటారేమో అనుకున్నాను, అయినా మీకు కంపెనీకి సంబంధించిన డిజైన్స్ ఎందుకు ఇవ్వాలి అని అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. ఏం లేదు మేడం, అవే ఎక్కువగా ఇష్టపడుతున్నారు, వాళ్ళు డిజైన్స్ ఇవ్వడానికి మా దగ్గర చాలా కాస్ట్ తీసుకుంటున్నారు అని అంటూ ఉంటే సరే మీకు ఎప్పటికల్లే కావాలి అని అడుగుతూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇంకా నాలుగు రోజుల్లో కావాలి మేడం, జ్యువెలరీ ఎగ్జిబిషన్ జరుగుతుంది, ఆ ఎగ్జిబిషన్లో ఈ జ్యువెలరీని పెట్టాలి కాబట్టి మీరు నాలుగు రోజులు ఇచ్చేస్తే అని అంటూ ఉంటే అవునా, తప్పకుండా ఇస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక కావ్య చెప్పి ఇక ఆ డిజైన్స్ అయితే తను నాలుగు రోజుల్లో గీసిస్తుంది. కానీ ఆ జ్యువెలరీ షాప్ అతనికి డబ్బులు ఇచ్చి కావ్య చేత డిజైన్స్ గీయిస్తుంది అనామిక. అప్పుడే ఇక డిజైన్స్ గీసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోపు డిజైన్స్ని టెండర్లో ఇవ్వాలని చెప్పి అప్పుడు మళ్ళీ మెయిల్ వస్తుంది. అప్పుడే ఇక రాజు అయితే తన డిజైన్స్ని మెయిల్ చేస్తాడు. అలాగే ఇక అనామిక అయితే కావ్య చేత డిజైన్స్ వేయిస్తుంది. కావ్య డిజైన్స్ కూడా వేస్తుంది. అలా కావ్య డిజైన్స్ వేసిన తర్వాత ఆ డిజైన్స్ని అయితే చూస్తుంది. చూడంగానే సామంత్ కూడా ఇప్పుడు మళ్ళీ రాజు మన చేతుల్లో మరోసారి ఓడిపోబోతున్నాడు. అయినా ఒక్కసారి దెబ్బతిన్న ఈ కావ్య మళ్ళీ వేరే వాళ్ళకి డిజైన్స్కి ఎలా ఒప్పుకుంది అని అడుగుతూ ఉంటాడు సామంత్ అయితే అనామికాని. ఏముంది, జ్యువెలరీ షాపు కని ఈసారి తీసుకున్నాము, అందుకని తను వేయడానికి ఒప్పుకుంది, కంపెనీ తరపుని కాదు కదా అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఆ రోజు మీ పతనం చూస్తాను అనేది మనతో అంతలా సవాల్ చేసింది, ఇప్పుడు ఏమైంది అని అనుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక వంద కోట్ల ప్రాజెక్టుకి టెండర్ వేసిన కంపెనీలన్నీ వస్తాయి. అప్పుడే ఇక సామంత్ అనామిక మళ్ళీ వస్తారు. రాజుతో అంటూ ఉంటారు, ఏంటి రాజ్ మళ్ళీ ఓడిపోవడానికి వచ్చావా అని సామంత్ అయితే అంటూ ఉంటాడు. ఓడిపోవడానికి కాదు, ఓడిపోయిన దగ్గరే మళ్ళీ గెలిచి చూపించి తలెత్తుకుని వెళ్దామని వచ్చాను అని అంటూ ఉంటాడు రాజు అయితే. అది నీ వల్ల అయితే కాదు అని అంటూ ఉంటుంది అనామిక అయితే. ఎవరి వల్ల అవుతుందో చూద్దుగాని అనామిక అని చెప్తూ ఉంటాడు రాజు అయితే. ఈసారితో నువ్వు ఏ ఉద్దేశంతో సామంత్తో రిలేషన్ పెట్టుకున్నావో ఆ రిలేషన్ కూడా నీకు పోతుంది, గుర్తుపెట్టుకో అని అంటూ రాజు అయితే చాలా ధీమాగా ఉంటాడు. రాజు అలా ధైర్యంగా ఉండడం చూసి ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు సామంత్ అయితే. మళ్ళీ అనామిక ధైర్యంగా ఉండు, కావ్య వేసిన డిజైన్స్ ఉన్నాయి కదా అని అంటూ ఉంటుంది. కావ్య ఆ వంద కోట్ల ప్రాజెక్టుకి సంబంధించిన అవార్డు దగ్గరికి కూడా వస్తుంది. అలా వచ్చిన తర్వాత అప్పుడే ఇక రాజ్ చూసి మళ్ళీ వచ్చావా, మళ్ళీ నన్ను ఓడిద్దామని వచ్చావా అని అంటూ ఉంటే, ఓడిద్దామని నేనెందుకు వస్తాను, నేను రాను, చూస్తూ ఉండండి అని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఈసారి నేను అస్సలు కూడా నీకు ఆ ఛాన్స్ ఇవ్వను కదా అని రాజ్ అంటాడు. సరే అని చెప్పి కావ్య సైలెంట్గా కూర్చుంటుంది. తర్వాత ఇక అవును ఈసారి మనం ఈ కావ్యని పిలవలేదే, మరి తను ఎలా వచ్చింది అని సామంత్ అనామిక ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. తర్వాత ఈ ప్రెస్టేజ్ కల వంద కోట్ల ప్రాజెక్ట్ అయితే రాజు కంపెనీకి వచ్చిందని అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. ఇక రాజు కంపెనీకి వచ్చిందని అనౌన్స్మెంట్ చేయడంతో అప్పుడే ఈ సంవత్సరం సామంత్ కంపెనీకి మేమైతే ఒక హెచ్చరిక చేస్తున్నాము. మీరు డిజైన్స్ ఇవ్వకుండా ఖాళీ పేపర్లు ఇచ్చి మా ప్రాజెక్టుని అవమానపరిచారు, ఎందుకలా చేశారు అంటూ వాళ్ళని నిలదీస్తుంది. అదేంటి సార్, మేము డిజైన్స్ వేశాము, ఆ డిజైన్స్ పేపర్స్ మీకు కూడా ఇచ్చాం కదా అని చెప్తూ ఉంటాడు సామంత్ అయితే. మీరు ఇచ్చిన డిజైన్స్ అయితే దీంట్లో ఏమీ లేవు, ఇవి సామంత్ కంపెనీ తరపున వచ్చిన రెండు టెండర్స్ తాలూకు డిజైన్స్, ఇవి మీ కంపెనీ నుంచి వచ్చిన డిజైన్ టెండరు పత్రాలు, దీని మీద ఎంటీ కాగితాలు పేపర్స్ ఉన్నాయి తప్ప డిజైన్స్ ఏమీ లేవు, మీరేంటి మమ్మల్ని అవమానపరచాలని ఇలా చేశారా అని అంటూ ఉంటే ఒక్కసారే సామంత్ అనామిక షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రాజైతే అసలు మా కంపెనీ నుంచి రెండు టెండర్లు ఎవరు వేశారు? మొదటి టెండర్ నేను వేశాను, మరి రెండో టెండర్ ఎవరికి వెళ్ళినట్టు అని షా షాక్ అయిపోతూ ఉంటాడు రాజైతే. అప్పుడే స్వరాజ్ కంపెనీ తరపున వేసిన ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, మీరు మొదటి వేసిన టెండర్ కన్నా రెండోసారి వేసిన టెండర్ డిజైన్స్ అద్భుతంగా ఉన్నాయి, ఆ డిజైన్స్ని మాకు మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరా? ఈ డిజైన్స్ వేసిన వ్యక్తితో మాకు ఎక్స్ప్లెయిన్ చేయించండి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కావ్య అయితే పైకి లెగుస్తుంది. నేనే సార్ ఆ డిజైన్స్ వేసింది అని కావ్య అంటుంది. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా అనామిక సామంత్ ఇద్దరు కూడా స్టన్ అయిపోతూ ఉంటారు. మీరు ఎలా డిజైన్స్ వేస్తారు, మీకు డిజైన్స్ వేసే హక్కు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు సామంత్ అయితే. సారీ సార్, నేను స్వరాజ్ కంపెనీ చైర్మన్ అయిన రాజ్ భార్యని అని కావ్య అంటూ ఉంటుంది. మీ ఇద్దరు ఇప్పుడు కలిసి ఉండడం లేదు, నువ్వెలా టెండర్ వేస్తావు అని అనామిక అడుగుతూ ఉంటే, నువ్వు ఈ పాయింట్ని అడుగుతావని నాకు తెలుసు, నేను స్వరాజ్ కంపెనీలో కంపెనీ డిజైనర్గా నేను పనిచేశాను, సంవత్సరం పాటు కంపెనీ డిజైనర్గా పనిచేయడానికి మాకు హక్కు ఉందని చెప్పి ఇదిగోండి చూశారు కదా ఈ అగ్రిమెంట్ ఉంది అని అగ్రిమెంట్ని చూపిస్తుంది. దాంతో అనామిక అలాగే సామంత్ ఇద్దరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సామంత్ అనామిక షాక్ అయిపోతూ ఉండగా అప్పుడే కావ్య వెళ్ళి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. కావ్య అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా అది తను చేసే ఎక్స్ప్లెయిన్స్ విని ప్రాజెక్టు వాళ్ళైతే చాలా ఆనందపడుతూ ఉంటారు. నిజంగా స్వరాజ్ కంపెనీ అంటే ఏంటో మళ్ళీ నిరూపించారు. స్వరాజ్ కంపెనీ అంటే ఇలా ఉంటుందని మళ్ళీ మీరు అందరికీ తెలిసేలా చేశారు. మీకు ఈ వంద కోట్ల ప్రాజెక్ట్ అయితే మేము ఇస్తున్నాము, స్వరాజ్ గారు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టండి అని అంటూ ఉంటాడు వంద కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చే అతనైతే అప్పుడే ఇక రాజు అయితే చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక కావ్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత ఇక స్వరాజ్ కంపెనీకి వంద కోట్ల ప్రాజెక్టు రావడం, అలాగే కావ్య వేసిన డిజైన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు విని మిగతా క్లయింట్స్ అయితే సామంత్ దగ్గరికి వెళ్ళి, ఏంటి సామంత్ గారు, స్వరాజ్ కంపెనీ మీద బెస్ట్ డిజైన్స్ ఇస్తామని మాకు మాట ఇచ్చి ఇప్పుడు మీరు కనీసం ఏ డిజైన్స్ ఇవ్వకుండానే వంద కోట్ల ప్రాజెక్టు దగ్గరికి ఎలా వచ్చారు? మిమ్మల్ని నమ్ముకొని మేము బిజినెస్ చేస్తే మా బిజినెస్ అంతా కూడా దెబ్బతింటుంది. ఇప్పుడు స్వరాజ్ కంపెనీకి మళ్ళీ కావ్య మేడమే డిజైనర్గా ఉంది కాబట్టి మళ్ళీ మేము కంపెనీకి వెళ్ళిపోతున్నాం. మాకు ఇచ్చి మేము ఇచ్చిన మొత్తం క్యాష్ అంతా కూడా మాకు ఇచ్చేయండి అని అంటూ క్లయింట్స్ అయితే సామంత్కి షాక్ ఇస్తారు. ఇక సామంత్కి షాక్ ఇచ్చి, మమ్మల్ని క్షమించండి రాజు సార్, మళ్ళీ మేము మీ కంపెనీలోకి రావాలని అనుకుంటున్నాము, ఆ డీల్స్ అన్నీ మేము క్యాన్సిల్ చేసుకున్నాము అని అంటూ ఉంటే, మేము ఎప్పుడూ కూడా మీ మంచే కోరుకుంటాము, మీకు బిజినెస్లో మొత్తం లాభం ఉండేలా చూస్తాము తప్ప నష్టం కలిగేలా ఎప్పుడూ కూడా చెయ్యము అని అంటూ ఉంటే అప్పుడే అది విని ఒక్కసారి క్లయింట్స్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక క్లయింట్స్ క్లయింట్స్ కూడా చాలా ఆనందపడుతూ అంటూ ఉంటారు, నిజంగా మీరు చాలా గ్రేట్ సార్, ఇంకెప్పుడు కూడా మేము ఇలాంటి బోగస్ అయిన కంపెనీలకి మేము వెళ్ళము అని చెప్పేయడంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సామంత్ అయితే. ఇక ఆ తర్వాత కావ్య క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వస్తుంది. ఎలా ఉంది అనామిక నా దెబ్బ అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఒక్కసారి అనామిక అయితే, ఏం చేసావు నువ్వు, అసలు డిజైన్స్ ఏమయ్యాయి అని అడుగుతూ ఉంటుంది. ఆ జ్యువెలరీ షాప్ అతనికి డబ్బులు ఇచ్చి మళ్ళీ నా చేత డిజైన్స్ వేయించి మళ్ళీ నా చేతిలోనే నా భర్తని ఓడించాలని చూస్తావా? ఒక్కసారి నేను మోసపోయాను, మరొకసారి ఎందుకు మోసపోతాననుకుంటున్నావు? నేను డిజైన్స్ వేశాను, ఆ డిజైన్స్ మీ దాకా వచ్చాయి, కానీ నేను వేసిన డిజైన్స్ ఇరవై నాలుగు గంటల తర్వాత మాయమైపోతుంది. నేను ఆ డిజైన్స్ని మ్యాజిక్ పెన్సిల్తో వేశాను. ఇక ఆ మ్యాజిక్ పెన్సిల్తో వేయడం వలన ఆ పేపర్స్ కూడా మ్యాజిక్ వే, అందుకనే మాయమైపోయాయి. ఎక్కడ నేను ఓడిపోయానో అక్కడే నేను గెలుచుకున్నాను. నువ్వు నీ మేనేజర్ని అడ్డం పెట్టుకొని ఆ రోజు నువ్వు నన్ను నా చేత ఈ నాటకం ఆడించి నా భర్త దృష్టిలో నన్ను ఒక చెడ్డదానిలాగా చిత్రీకరించావు. ఇప్పుడు మీ సామంత్ కంపెనీ అడ్రస్ లేకుండానే పోయింది. ఇప్పుడేం చేస్తావు? హలో సామంత్ గారు, అనామిక మాటలు వినండి. ఇక చెప్పే మీ చేతికి మీ కంపెనీ దివాలా తీయడమే. ఇప్పటికే క్లయింట్స్ అందరూ వెళ్ళిపోయారు, ఏం చేస్తారు మీరు? ఆ అవార్డు చూసుకుంటూ బతికేయండి అని అంటూ కావ్య అయితే సామంత్కి ఊహించని షాక్ ఇస్తుంది. సామంత్ అలాగే అనామిక కావ్య మాటలు విని రాజు అయితే నిజం తెలుసుకుంటాడు. అనామిక చేసిన కుట్రకి ఆ రోజు కావ్య తప్పు చేసిందానిలాగా నింద వేసుకుంది అనుకొని రాజు కావ్య ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటాడు. ఇక తెలుసుకొని రాజు అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రాజు ముఖంలో ఆనందం చూసి కంపెనీకి వంద కోట్ల ప్రాజెక్టు మనకే వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. అవును మమ్మీ, మనకే వచ్చింది అని రాజు అనేసరికి ఏంటి మనకి వచ్చిందా అని షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి. ఏంటి రుద్రాణి, ఎవరైనా ప్రాజెక్ట్ వచ్చిందని ఆనందపడతారు, నువ్వేంటి అలా షాక్ అయిపోతున్నావు అని అనగానే, ఆ లేదు సామంత్ కంపెనీ కూడా పోటీగా ఉంది కదా అని చెప్పి అడుగుతున్నాను అని అనగానే సామంత్ కంపెనీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది కళావతి, కోలుకోలేని దెబ్బ కొట్టింది వాళ్ళని అని అంటూ ఉంటాడు రాజ్. అంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కూడా మనకి అని అనగానే, అవును మమ్మీ, కళావతి వల్లే ఈ ప్రాజెక్టు మనకి వచ్చింది. తనే రెండో టెండర్ నాకు తెలియకుండా శృతి ద్వారా వేయించి కంపెనీ తరపున డిజైన్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి వంద కోట్ల ప్రాజెక్టుని మనకి తెప్పించింది అంటూ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు రాజైతే. అప్పుడు ఇక రుద్రాణి అయితే, కావ్య నువ్వు మామూలు దానివి కాదు, దెబ్బ కొట్టావు కదా, అనామికకి కోలుకొని దెబ్బ కొట్టావు అని షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.